అండి, welcome to Lavanya vlogs. ఈరోజు మనం సింపుల్గా చేసుకునే మెంతులు కర్రీ చూద్దామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 3 స్పూన్స్ ఆఫ్ మెంతులు నానబెట్టుకోవాలండి ముందుగానే, 3 ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్, 3 టమోటాస్. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. నేను ముందుగానే ఆయిల్ వేసుకున్నాను. స్టవ్ వెలిగించుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు ముందుగానే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు మనం హాఫ్ స్పూన్ జీలకర్ర బాగా వేగాలండి. జీలకర్ర వేగిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఆనియన్స్ వేద్దాం. వేసాం కదండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందామండి. ఇప్పుడు ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వేగాయండి. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న మెంతులు వాటర్ తీసేసి యాడ్ వేసుకోవాలండి. మెంతులు కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. చాలామందికి డౌట్ వస్తుందండి, మెంతులు చేదుగా ఉంటాయి కదండి. మెంతులు ముందుగానే నానబెట్టుకోవడం వలన చేదు పోయిద్దండి. అందులో ముందే మనం వాటర్ తీసేస్తాం కదా, నానబెట్టుకున్న వాటరు. ఆ వాటర్ తీసేయడం వల్ల మెంతులు చేదు పోయిద్ది. హెల్త్కి చాలా మంచిదండి మెంతులు, చలవ చేస్తుంది కూడా. మెంతులు కూడా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు మనం టమాటాస్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఉంచుకుందామంటే టమాటాస్ త్వరగా మగ్గుతాయి. మూత పెట్టుకోవడం వల్ల టమాటాలు త్వరగా మగ్గుతాయండి. టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు దీంట్లో మనం చిన్నది చింతపండు యాడ్ చేసుకుందాం. చూడండి, స్మాల్ సైజ్ చింతపండు. చింతపండు వేసిన తర్వాత ఒకసారి కూర కలబెట్టుకుందామండి. చింతపండు కూడా మగ్గిందండి. ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకుందాం. 1 స్పూన్ కారం అండి, హాఫ్ స్పూన్ పసుపు, సరిపోయినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని కారం కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుందామండి. దీనిలో గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందామండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టుకొని మూత పెట్టుకుందాం. వాటర్ యాడ్ చేసుకున్నాం కదండి. మంట హై ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉండాలండి. లో ఫ్లేమ్లో 15 మినిట్స్ ఉంటే కర్రీ బాగా కుక్ అవుతుందండి. మెంతులు కర్రీ చూడండి, ఇలా కుక్ అవ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఒక 10 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కూరకి కారం ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోయాయండి.